Hi friends, friends అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో మాత్రం చాలా కష్టపడి తీసినాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి,
మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి.
ముగ్గులే ఏపియపోవాలా, ఈ అప్పల పుల్ల కాల్చి నీకు వాత పెట్టకపోతే చూడియాల.
ఎంతైతే అప్పుడు నీ పంచనైంది.
మూడు వేలు అవుతుంది. చెప్పు చెప్పు, ఏం కావాలి?
మా ఇంటికాడ ముగ్గాల ముగ్గెత్తావే.
ముగ్గులే ఏపియపోవాలా, ఈ అప్పల పుల్ల కాల్చి నీకు వాత పెట్టకపోతే చూడియాల.
ఎంతైతే అప్పుడు నీ పంచనైంది.
మూడు వేలు అవుతుంది. చెప్పు చెప్పు, ఏం కావాలి?
మా ఇంటికాడ ముగ్గాల ముగ్గెత్తావే.
ఇప్పటిదాకా పొడి పిండే పట్టింది.
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా, జమేదారి కోయిలా, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా.
ఏమైంది, ఏం చేస్తానా? ఉయ్యాల పండుగైనా అట్టే కూర్చుంటావా? ఏంది
ఏం చేయండి, ఆడోళ్ళు చేసే పనేనా చెయ్యి. ఏ అంత మచ్చ మచ్చ ఉన్నదంటే ఏమో పొద్దుగా ఆళ్ళ పొద్దుగా లేపేమో ఒత్తుకుంటాను.
ఉయ్యాల పండుగైనా మటన్ అన్న చికెన్ అన్న దేవా?
ఏందే ఊరికి కోరుతాను? తప్పగా నీ పని నువ్వు చేసుకుంటేది తెత్తది మత్తు కొత్తారు.
ఇంట్లోనే గులుగుతానా, బయటికి వెళ్తే ఏంది?
ఊరికడతాను అంత మచ్చ మచ్చ
పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాను.
అంటే అబ్బా ఊరికెందుకు ఎందుకు పెడతాను, నీ పని నువ్వు చేసుకుంటానికి.
పండుగ అయినా పొద్దుగల పోయి తీసుకొచ్చుకుంటే పావు కిలో అర్ధ కిలో తెచ్చుకుంటే అది అవుతుంది కదా, ఒడవదా?
ఇక పోయి పట్టుకొత్తది.
తీసుకురాపో.
ఓ బావ, ఎటు పోతాను? ఇట్రా,
ఏందే?
ఎటు పోతాను?
ఏ రెండు చేపలు తెచ్చుకుంటా.
ఈ పండగ పూట చేపలు ఎందుకే? మంచిగా రెండు కిలోల మటన్ తెచ్చుకొని తినక ఈ చేపలు తింటారా పండగ పూట?
మటనా? ఎట్లా కిలో మటను?
ఎంత వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఉన్నది, నేను తెచ్చుకున్నా.
వెయ్యి రూపాయలు పన్నెండు వందలు. ఇరవై రూపాయలు పెడితే పావు కిలో చేపలు వస్తాయి. వెయ్యి రెండు వేలు పెట్టే బదులు అవసరమానే? అక్కడికి పోయి రోడతలకు పోయి చేపలు తెచ్చుకుంటా, చేపల బేరగా దగ్గరికి పోయి పావు కిలో చేపలు తెచ్చుకుంటే రెండు ముక్కలు అవుతుంది. ఒక ముక్క ఫ్రై చేసుకుంటా, ఒక ముక్క కళ్ళకి అవుతుంది. నాకు ఇంకెందుకు వెయ్యి రూపాయలు బొక్క. నువ్వు తెచ్చుకున్నావా మటను?
తెచ్చుకున్నా కాదా నేను.
నువ్వు తెచ్చుకో, నాకేమద్దు.
ఓ పావు కిలో చేపల, ఒక ముక్క ఫ్రై, ఒక ముక్క కూర. ఇదేదో మంచిగా ఉన్నది.
చేపలు ఎట్లా కేజీ?
ఏం చేప కావాలి చెప్పరాదు ఫస్ట్.
ఇవి ఎట్లా కిలో ఇవి?
నీకు ఏ చేప కావాలన్నా చూడే, అవే అనా ఇంకేమైనా కావాలన్నా వెరైటీ?
ఇవి ఇవి ఒకటేనా?
అవే అవి ఒకటే సేమే.
ఇవి కొంచెం తెల్లగా కనబడుతున్నాయి, ఎర్రగా కనబడుతున్నాయి.
అంటే ఇప్పుడు నువ్వు నేను ఒకటే ఉన్నావే, అవి రెండు సేమేనే.
అవి చిన్నగా ఉన్నాయి, ఇవి ఎట్లా కిలోనా?
అవి నీకు ఏవి కావాలి చెప్పరాదు, ఏవి తీసుకుంటావు వాటికి కిలో చెప్తా రేటు. కానీ ఎందుకు తలకాయ తింటావు పొద్దుల పొద్దుల?
ఏమండోయ్, ఇది విన్నారా?
నువ్వు ఇవన్నీ పెట్టుకోమంటే నేను ఏమైనా అడగాలి, ఒకటి పెట్టుకుంటూ.
నీకు ఏ ఒక్కటి కావాలన్నాడు దాని రేటు చెప్తా. ఎందుకు పొద్దుల పొద్దుల ఇట్లా తలకాయ తింటాను? ఏ రామా,
అబ్బా అరే ఇది నా తోటి ఉన్నదే, ఇది ఎట్లా కిలోనే?
నువ్వు తీసుకుంటావా దాన్ని? నీ అంత దొడ్డు ఉన్నది మరి.
ఎంత అయితే దీనికి?
మూడు వేలు అవుతుంది
అబ్బని పాంచ అబ్బని పాంచ
ఎలా శ్రే మీ అందరికీ కుళ్ళు కాదు.
మూడు వేలు అయితే ఆగానికి
మరి. కాదా గొర్రె ఎంత ఉంటుంది? ఆరు వేలు లేదా? గంత ఉంటుంది గొర్రెకు ఆరు వేలు ఉన్నాక దీనికి మూడు వేలు కదా
అది లాజికే.
మరి.
ఇవి ఎట్లా కిలోనే?
అవి ఉన్నాయి నూట యాభై రూపాయలు కిలో ఉన్నాయి అవి.
అవి ఇలా కర్రీ ఉన్నాయి, ఎర్ర ఉన్నాయి ఏంది?
దానికో రేటు దీనికో రేటు,
అంటే ఈ కర్రీది ఎట్లా, ఈ ఎర్రది ఎట్లా?
దానికో ఇరవై తక్కువ దానికో ఇరవై ఎక్కువ, కర్రదానికి తక్కువ ఎర్రదానికి ఎక్కువ.
నా రొట్టో.
అమ్మో అంటే ఇది కూడా ఇది కూడా రవ్వేనా?
అది రవ్వే సేమే ఇక, కొద్దిగా దగ్గర దగ్గర ఒకటి ఒకటి దగ్గర.
అంటే నన్ను మోసం చేస్తానే.
నేను మోసం చేస్తే నాకే వస్తుంది.
ఇగో
ఈ తెల్లదే కర్రది దానిలో రకం అది.
ఇది ఏంది మూడు రకాలు నాది. ఇగో కర్రీది, ఎర్రది, తెల్లది.
మూడు రకాలు కర్ర ఎర్ర తెల్లది, అది రవ్వు, అది మెరుగే, అది చిత్ర.
బా ఇలా మూడు రకాలు ఉన్నాయి. అగో ఇదేంటి ఎండ్రికాయ
ఎందుకే కదా అది.
ఎందుకే రొయ్య రొయ్య
రొయ్యా, ఇది ఎట్లా?
అది ఉన్నది నాలుగు వందల కిలో ఉన్నది అది.
అప్పు అప్పు ఇలా ఎంత కూడా చెటాకేళ్ళ నాలుగు వందల కిలో. ఇన్ని రకాలు ఏమే చేపలు, అన్ని రకాలు రకరకాలు ఉన్నాయి. ఈ తెల్లగా ఉంది ఎంత అనేది?
తెల్ల ఉంది వల్ల ఇంకా అది యాభై రూపాయల కిలో.
అప్పు కొడుకు ముట్టుకుంటే జల్లు అంటానే.
అది జల్ల అంటది అది.
అవు పది కిలోలు ఇస్తే ఎట్టిస్తావా? పది కిలోలు ఇస్తే ఎట్టిస్తావా?
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
అమ్మో పది కిలో ఎందుకు దాబానా లేకపోతే ఏమన్నా అమ్ముకుంటావా అమ్మటానికా?
ఏ కాల్చేయనన్నా కాల్చి అమ్ముకుంటా. ఎట్టిస్తావు?
పది కిలో అయితే చెప్తుంది, ఇరవై రూపాయలు తక్కువ వేసిద్దాం.
ఇరవై రూపాయలు తక్కువ ఇస్తావా?
పది ఇరవై వేల మన రేటు మీద, మన అమ్మే రేటు మీద చూసిద్దాం.
గిదినికే గొర్రె చెప్పినాడు చెప్పిండు. పది కిలో అంటే నేను బర్రె చెప్పినాడు చెప్తారు, చెప్పినాడు చెప్తారు కావచ్చు. అబ్బో ఇవి తీసుకోవాలనే.
ఏ ఆగవా లొల్లి పాడు.
నీకు ఎవి కావాలి? నాకు పొద్దు పోతుంది పని ఉన్నది, లెక్కలనే చేసుకోవాలి. ఈ టైం అవుతుంది వచ్చి అవి ఇవి అని ఓ రిత్తనం అప్పటి ఏందో ఏవో తీసుకో.
అవును కానీ నువ్వు అమ్ముకుంటానికే ఊకుంటివి, నా సొంటోళ్ళు వస్తే టైం పాస్ అవుతుంది, నీకు చేపలు అమ్ముడు పోతాయి.
చేపలు పడతలేవా? ఈడ మాకు వేరే పని చేసుకోవద్దా? ఈ కథ కరువు అయిపోయా మొత్తం.
ఇవన్నీ కొనుక్కపోతా కావచ్చు నాకు నచ్చితే, అందుకే అన్ని చూస్తానా
అమ్మా అమ్మా అయితే కొన్ని మాట్లాడైతే గట్లే చెప్పు.
మరి
గట్లయితే ఇంకా మాకు గిరాకీ కావాలి.
గట్లా. వీటి పేరేం పేరు?
పాప్లేట్ పాప్లేట్
పాప్లెట్. ఈ పాప్లెట్, ఇది రవ్వు, ఇది కర్రీది, ఇది ఎర్రది.
అది
అరే అన్ని రకాలే కానీ ఏమి కొనుక్కోవాలో నాకు నచ్చలేదే.
ఏదో ఒకటి నచ్చింది కొనే పని ఉన్నది ఈడ.
అరే ఎప్పి కొనుక్కోవాలో అర్థమైతే లేదు.
ఏంది ఇవన్నీ చూస్తాను ఇలా పండుగ పూట కానీ మటన్ తీసుకపోరా. అదే
నిజంగానే మటన్ తీసుకుంటే బాగానే ఉంటుంది కానీ వెయ్యి రూపాయల కిలో అంటారే, ఈడ తక్కువ రావా చేపలు?
ఈ పాడిగాడు పోయే ఏ మనిషి అబ్బా,
వీటన్నిటికీ ఎంత అయితే తెలుసా నీకు?
ఎంతైతే?
పదిహేను వేల రూపాయలు అవుతాయి.
అమ్మని అమ్మని బాచనైతే పదిహేను వేల రూపాయలు అయితే.
మరి
ఇక అది అంత అద్దు కానీ పావు కిలోకి ఎంత అవుతాయి?
పావు కిలోనా? ఓ రావాలా, ఇవరిదాకా ముచ్చట పావు కిలో ఏంది?
అంటే పావు కిలో అమ్మవానే?
పావు కిలో పది కిలోలు కొంటా అంటే కదా పావు కిలోకి వచ్చింది. ఓ రావాలా, ఎంత పని చేస్తాను నువ్వు?
పది కిలోలు కొంటే తక్కువ చేస్తావు కావచ్చు, అల్లకి వెళ్ళి కిలోకి ఎంత అని లెక్కేసుకొని పావు కిలో తీసుకుందామని వచ్చిన.
ఆహా అబ్బా, బాగానే వాడిన ఉపయోగం. యా ఒకటేసారి గుట్టెక్కిచ్చి టప్మని ఎత్తెక్కిచ్చి టప్మని ఎత్తెత్తివేమే. ఎప్పటి కావాలో చెప్పే పని ఉన్నది నాకు.
ఇగో నేను ఒక్కడిని, చేపల కూర అంటే ఇష్టమే ఉండదు కానీ ఇక పైసలు లేక వచ్చిన నేను. రెండు ముక్కలు వెళ్తే అయిపోతుంది పావు కిలో.
రెండు ముక్కలా?
ఒక సీసాడు అంతా కళ్ళు తెచ్చుకున్నా, రెండు ముక్కలు చేసుకొని ఒకటి ఫ్రై చేసుకుంటా, ఒకటి కూర వండుకుంటా. ఆ ఒక్క పావు కిలో జోకు సరిపోతుంది.
కొద్దిగా చెటాకు తక్కువ ఉన్నది ఇది పావు కిలోకు.
దేనికి ఏ గట్లుంటుందానే?
కొద్దిగా ఒకరి మందమే కాదే. మరి నాకేమిడా మొగ్గియరు ఎవరు ఎక్కించడానికి?
పావు కిలోకు కొద్దిగా ఎక్కువ ఇవ్వాలి కానీ ఇంకా తక్కువ ఇస్తారా?
నాకు ఎవరు ఎక్కువ ఏడా? చెటాకు చెటాకులే చెప్తారు ఏడా?
గీ ఎంత ఉంటుంది?
అదో ముప్పావు కిలో ఉంటుంది.
ఇలా సగం ఇస్తావు, ఇలా సగం ఇస్తావు
ఇంకా సగం ఎవరు తినా, సగం ఎవరు తినాలా? సగం ఇయ్యరు తీసుకుంటే చేప చేపనే.
అంతేనా?
సగం ఎట్లు ఇవ్వాలనే రామా ఈ గిరాకీ.
అరే రామా, అప్పుడు ఎట్లా మరి?
పావు కిలో తీసుకో, కొద్దిగా తక్కువ ఉంటే ఏమవుతుంది?
ఇదే ఒకటి జోక్ అయితే ఇక పోతా.
కవర్ అందుకోరోటి గిరాకీ పొద్దుల పొద్దుల మంచి గిరాకీ దొరికింది నాకు.
ఏమో ఇవన్నీ కొందామంటే ఇవన్నీ తింటాను నేను. చాలయా?
ఒక్కనే కానీ ఇట్లా చేస్తా.
ఒక్కనే ఏమున్నది?
ఒక్కను గింతసేపు ఎత్తివి.
ఇవన్నీ వచ్చి పరిచయం చేస్తా. మేము అనుకున్నాం కొంట కావచ్చు, నేను అనుకున్నా ఇక్కడ నాకు దొరుకుతాయో దొరకయో అని.
ఇదే కర్మర్ కొంచెం ఒకటి అయినా ఈయనకు నాకు దిగుతూ ఉన్నాయా అని నేను అనుకున్నాను.
కానీ మరి కొంచెం నేనత్తే నువ్వు అన్ని బేరం చేశారు నాకు జల్లుమని.
కర్మ తీసుకుపోను వచ్చినావా?
సార్ నువ్వు బేరం చేశారు నాకు జల్లుమని.
పండుగ ఆదుకుంటానే చేపల చేటు, చేపల చేటుకు పండుగ ఆదుకుండాలంటే పావు కిలో చేపలకు వచ్చి అబ్బా ఇవన్నీ కొందామని వచ్చిండే శంకరన్న అని అనుకోవాలి ఆయన.
పండుగ ఆదుకుంటా అంటే నాకు
రాజువయ్యా మహారాజువయ్యా.
అందుకోరకే ఇవాళ రాకోరి ఇచ్చిన ఎప్పటికి గుర్తుంటుంది. ఆ ఈ చేపలకు కూడా పైసలు వారం రోజులకి ఇస్తా, ఎందుకంటే కళ్ళు కాడ ఇచ్చొచ్చిన.
సేటుకి వెళ్ళాలి నేను పావు కిలో కొంచెం పోతే.
గిన్ని చేపలు పడ్డాయి పావు కిలోకి వచ్చిన అదే
అరే గట్టుంటా సేటు పావు కిలో పావు కిలో తాసతో పైకి వస్తాడు.
మరిచి వచ్చిందే. ఏ లేవు మరిచి వచ్చింది.
లేవా?
ఓకే అత్తనే.
అయితే Okay right.
ఎన్ని కలర్లు ఉన్నాయా?
ఇరవై కలర్ ఉంది.
ఇరవై కలర్లు ఉన్నాయా? ఇరవై కలర్లు మొత్తం అన్ని ప్యాకింగ్.
అది సోలా ఎంతనే దానికి?
సోలా పది రూపాయలు.
పది రూపాయలు సోలా అంటే పావు కిలో ఉంటుంది అది.
పావు కిలో.
అన్నీ ఒక్క తీరు వేరు వేరున్నాయా?
వేరు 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 వేరు
వేరు వేరు ఉన్నాయి. పతంగులు ఎంత ఒకటి?
పది రూపాయలు ఒకటి.
పది రూపాయల కోటి. అంటే వీడి దారం అవి
అది వేరే మళ్ళా
మాంజ దారం అయితే ప్రాబ్లం అవుతుందంట కదా.
మాంజ దారం అమ్ముతున్నాం, వైట్ దారాలే.
వైట్ దారాలేనా? అవి అమ్మాత అవి డేంజర్ వీటితోని తోవంటి బండ్లు పోతా అంటే అవి వీటితోని ప్రాబ్లం అవుతుంది. పచ్చ కలర్ ఇది ఇది ఇట్లా ఒక నాలుగైదు కలర్ అయితే స్టిక్కున్నాయి బాగా మంచిగా.
ఇది ఎట్లా ఇస్తున్నావు, గది ఎట్లా ఇస్తున్నావు?
ఏది
ఏదైనా పది రూపాయలు, పది రూపాయలు కోసం.
ఇది
పది రూపాయలు అంటాడు. పది రూపాయలకు సోలా, ఓ సోలా పట్టిండు, ఆ సోలా పట్టి కొత్తాడు.
సోలు అంటే పెద్ద సోలు ఉండాలి, గిలాస్తోనా?
గిలాస మరి ఏమనుకుంటున్నా మరి ఏంది పావు కిలో ఉంటుంది మరి జోకండా?
ఏ జోకుడు ఎందుకు, ఇక జోకే కొలత పెట్టినావు కదా.
మరి పావు కిలో జోకంటే జోకు పావు కిలో.
పది రూపాయలు దీనికి. ఏ బాగానే వస్తాను కానీ మంచిగా ఇస్తాను. కరిమాల కూడా అడిగింది పది రూపాయలు.
ఇంకా
అన్నీ గంత అన్నీ ఇవన్నీ అయినాయా?
అయినాయి.
కవర్లు వేసి ఇయ్య. ఇది నేనే పదైనాయా? బిల్లు రాసుకో.
ఇంకా చేపలే పడి తెచ్చినావు, కొన్నే ఉన్నాయి.
పావు కిలో ఇచ్చిన.
పావు కిలో తెస్తే ఎవరో ముక్కలు పెడతావు?
నువ్వు మీ అవగారింటికే వాడుతుంది, నీ ఒక్క నేనైతే ఇంత కళ్ళు తెచ్చుకొని ఒక ముక్క ఫ్రై చేసుకుంటా, ఒక ముక్క కూర వండుకుంటా, సరిపోదా నాకు?
ఇక ఎన్నడ తెచ్చుకో, పావు కిలో తెచ్చుకో, అర్ధ కిలో తెచ్చుకో. ఇంకా ముగ్గులు అన్నాడు తీసుకొచ్చి పెట్టినా ముగ్గులు ఎవరేయాలి?
నువ్వేమని నువ్వు ఎంతమంది తెచ్చినా ముగ్గురు
ఏ నాకేడేస్తుంది, నాకు వేయరాదు.
మరి ఎట్లా వాని?
ఎవరన్నా తీసుకొచ్చి ఏపీపో.
అబ్బో ఎవరెత్తారు, ఎవరు ఏడో ఏడో తిరగాలి.
ఎవరు ఇప్పుడు తీసుకొచ్చినట్టు కాదు, ఎవరన్నా తీసుకొచ్చి ఏపీ ఏపీ పోతే ఇగో ఈ అప్పాల పుల్ల పెడితే ఆ వాత పెడతా నీకు.
ముగ్గు వేపియకపోతే అప్పాల పుల్లతో నాత పెడతావా? అబ్బా ఊకేనంటే తెత్తి ఈ ముగ్గులు అప్పాల పుల్ల పెట్టి వాత పెడతా అంటాను. ఎక్కడెక్కడ తిరగాలి, ఎక్కడెక్కడ వాళ్ళ రామశంకర ఎవరెత్తారు ముగ్గులు? వాళ్ళని బతిలాడన్నా తీసుకొని వస్తా, ఎట్లా చేసానో పట్టుకొత్తా.
ఇలా ముగ్గులే ఏపీయ పోవాలా, ఈ అప్పాల పుల్ల కాల్చి నీకు వాత పెట్టకపోతే చూడు ఇవాళ.
పోరగాని పోడ పోరగాళ్ళు ఎత్తాయి కోళ్ళు ఏందిరా అంత తోడినాయి. అరే ముగ్గులు
బా ముగ్గు సూపర్ వేసినవే. ముగ్గు గిటారు ముగ్గు మా ఇంటికాడ ఎత్తా, ముగ్గు ముగ్గు మా ఇంటికాడ ఎత్తా.
చూసిన అంబుధులో పెరిగే బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ.
ముగ్గు.
ఆడి వరగాళ్ళు ఎత్తారు కానీ నేను ఎత్తాను నాకు ఈ ముగ్గు.
అరే మంచిగా వేసినట్టున్నా కదా ముగ్గు.
నాకు వెయ్యత్తది అంత వరపోదు, నాకు వెయ్యత్తది అంత వరపోదు.
అరే మరి ఎవరేసిరు ఇది?
చాక్లెట్ చేపించుకున్నా.
చాక్లెట్లు ఇచ్చి వేయించుకున్నావు ముగ్గు. నేను చాక్లెట్ కాదే బిస్కెట్ ఇద్దామని దొరుకుతలేరు. ఎక్కడున్నారా పిల్లలు?
ఒరే ఇప్పుడే పేరు ఇట్లా వాడి.
ఇప్పుడే వేయరా? ఛీ, నేను ఇల్లు ఇల్లు తిరుగుతాను, ఎవ్వరు అడిగినా దొరుకుతలేరు. పో.
ఈ ముగ్గే వస్తుంది నాకు నాలుగు కట్టలు కొట్టాడు వారు ఎత్తగానే ఏమో ముగ్గే వెళ్తాడు.
అరే ఆగే ఆగే ఆగే,
చెప్పు చెప్పు, ఏం కావాలి?
మా ఇంటికాడ ముగ్గాల ముగ్గెత్తావే, మా ఇంటికాడ ముగ్గాల ముగ్గెత్తావే,
No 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 no.
మా ఇంటికాడ గట్లాడు ముగ్గాలు ఎత్తావా?
ఏ నాకు ఏ రాదు అయ్యా అయ్యా బట్టలు కావాలంటే ఇస్తా కానీ ముగ్గు ఎవరు ఇస్తారా నీకు?
అయ్యా కలర్ కలర్ బట్టలు అమ్ముతానా? కలర్ ముగ్గావే నువ్వు?
ఏ అయ్యా మంచి బట్టలు ఏమంటే ఏ బట్టలు అంటే పడుతా.
ఓ నాకు బట్టలు కాదు, బట్టలు కావాలంటే పైసలు కావాలి ఇప్పుడు.
ఏ లేదు బట్టలు ఇస్తా.
నాకు కోట రాయడానికి లేవు నీకేడా?
ఏ ఫోటోలు.
ఏమో వాడాలన్నీ తిరుగుతా, నా ముగ్గేసేటోళ్ళు అస్సలు దొరుకుతారు. అబ్బా ఇక్కడ ముగ్గేసినట్టున్నాడు, వీడిని అడుగుతా. అరే ముగ్గు మాత్రం మస్తు వేసిండు. అవు మా ఇంటికాడ ముగ్గేస్తావా? మా ఇంటికాడ ముగ్గేస్తావా?
No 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 no.
మస్తు వేసినావుగా ముగ్గు.
ఏ నేనేలే, నేనైతే ముగ్గెత్తనా? ఏ
ముగ్గు కానీ నిలబడ్డావా నేను చూస్తానా? ఏ ఏ రాదు మాకు ఒక ముగ్గు వచ్చి
ముగ్గు ఫోటో తీసుకున్నా.
ఫోటో వేసుకున్నావా? మా ఇంటికాడ ముగ్గేయాలి, ముగ్గేస్తూ లేరు, మంచిగా ఎత్తారు ముగ్గులు. ఏ ఇంటికాడ చూడు మంచిగా ఉన్నాయి ముగ్గులు. మా ఇంటికాడ మంచిగా ఏం చేయాలని కలర్లు కొడుకొచ్చినా ముగ్గేసేటోళ్ళు దొరుకుతలేరు నాకు.
వాళ్ళు ఎత్తారు పో, ఉన్నారు.
వాళ్ళు ఎత్తారా?
ఎత్తారు ఎత్తారు.
ఈ ముగ్గు ఎవరు వేసారు? నువ్వు వేయలేదా?
నేనేలే, వాళ్ళే వేసిర్రు.
నువ్వు ముగ్గేస్తా దొరుకుతలేరు. అబ్బా ఇది చదువుకున్న పిల్లలు అంటారు, వీళ్ళు అయితే సూపర్ ఎత్తారు. అవు ఏం చేస్తారు?
కనబడుతుంది, ఫోన్ చూస్తాను.
ఫోన్ చూస్తారా? మా ఇంటికాడ ఒక ముగ్గేయాలి పెద్దది, మా ఇంటికాడ ఒక ముగ్గేయాలి పెద్దది, ముగ్గేస్తారా?
ఏంది
No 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 no.
ఎట్లా కనబడుతున్నాం?
ఎట్లా కనబడతాను?
మస్తు అందంగా ఉన్నారు, మస్తు అందంగా ఉన్నారు, మంచిగా ఉన్నారు, మంచిగా ఉన్నారనే మేము మంచిగా ముగ్గేస్తారని అడుగుతానా?
అట్లా కాదే,
అది కాదు, ముగ్గేందుకు మేము ఎట్లా కనబడుతున్నాం? ఏమన్నా ఆడోళ్ళమా? ఆడోళ్ళే ఎత్తారు ముగ్గు.
ఆపింక నీ సొల్లు.
ఆడోళ్ళ ఎవ్వలే ఇంటి ఇంటికి తిరుగుతాను, ఎవ్వరు దొరుకుతారు? మొగోళ్ళే కనబడతారు, ఆడోళ్ళు కనబడతలేరు.
మాకేరా
మరి ఎవరు?
ఆడోళ్ళు ఎత్తారు, మొగలు ఎత్తారే ముగ్గు.
ఆడోళ్ళు ఎత్తారు పో.
అరే ఎడ తిరిగా దొరుకుతలేరు. వచ్చి నీకు మీకు ఏమైనా ముగ్గేసేటోళ్ళు తెలుసా?
గిట్లవాడి పో, పట్టాది మంది ఎత్తారు.
పట్టంత మంది కనబడతారు.
ఎవ్వలెత్తలేరే రామశంకర, తిరుగుతాన పొద్దునుండి ఇంటింటికి. ఛీ.
వాడ వాడ తిరగంగా ఈ వాడకొక్క నలుగురు పొలాలు దొరికారు. వీళ్ళ నేను ఎట్లన్నా మరిపించి మెల్ల పోయి ముగ్గేయించుకున్నాను కావాలి. మెల్ల బొరికిత్తా ఎట్లా చేసి. ఏం చేస్తారు రా?
ఉట్టికి కూర్చున్నాం.
ఖాళీగానే ఉన్నారా? అప్పాలు చేసుకున్నట్టున్నారుగా.
చేసుకోలే ఇంకా.
ఏ తింటారు కదా.
కొండ చేసినాం, ఇంకొని వెయ్యాలి.
ఏ అప్పాలు చేసిర్రు?
గ్యార చేసినాం.
గ్యారెనా? గ్యారెలు. మరి ఇవి తినేటి గుండ్రా గుండేటిగా చకినాలు.
గుండ్రం కూడా చూసినాం, సకినాలు గవి.
చకినాలు తీసుకున్నారా? మంచిగా ఉన్నాయా కమ్మగా? ఇప్పుడు అటుకే కొనుక్కున్నారా? ఒక పని ఉన్నది కానీ
ఏం పని అది?
ఇక మీరు మంచిగా ఎత్తారటగా ముగ్గు. మా ఇంటికాడ ఎవరు మంచిగా ఎత్తారో చూద్దాం. ఎత్తారా మా ఇంటికాడ ముగ్గు ఎత్తారా?
మీ రాకనే మేము ముగ్గేసి నెరవాడి కూర్చున్నాం ఈడ. ఇంకా నీకు ముగ్గేయన్నా?
ఇగో మీకు చాక్లెట్ ఇస్తా మీరు ముగ్గెత్తే.
నాకే బొచ్చడు పని ఉంది, కొంచెం అయితే మేము అప్పాలు చేసుకోవాలి. మా అమ్మ డాడా లొల్లి పెడతాడు.
అప్పాలు చేసిరన్నారుగా ఇవాళ రాక.
ఇంకొన్ని అప్పాలు చేయద్దా అన్ని?
మా జీవితం ఒక్కలన్నా అత్తలేరు. మీకు నేను అప్పాలు చేయత్తా, నాకు మీరు ముగ్గేరాలి బదులుకి బదులు. ఓకే, ఈ అప్పాలా ఇక్కడ నుండి పెడితే బొంబాయి దాకా, బొంబాయి దాకా ఎక్కడికెక్కడికి పోయి చేసి వచ్చిన నేను.
మరి నీకు అప్పాలు చేయొచ్చా?
అలా ఫేమస్, ఎందుకంటే ఒక పేపర్ల వల్లే గంతే.
No, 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 no.
అప్పాలు మస్తు చేస్తా.
అబ్బా మంచిగా చేస్తాడట. పోదామా? పోదామా? ముగ్గేసేద్దామా? ముగ్గేసేస్తాం. సరే తప్పకుండా వస్తాం, మన్ను తప్పకుండా రావాలి.
ఏ చేత ఎన్నో చేసినా అయ్యో ఈ చేతు తింపి తిప్పిసి పెట్టింది, తింపి తిప్పిసి పెట్టింది చకినాలను మడుగులను. దారి చేద్దాం దారి.
కలర్ తెచ్చినావా?
కలర్లు అన్ని కొట్టుకొచ్చిన రారి.
సరేపా.
అబ్బా
మామయ్య ఏమైంది? దా.
ఏ వస్తున్నారా? ముగ్గులు తెస్తాను. ఏంది తెచ్చినా ఇవన్నీ సరిపోతాయి కదా కలర్లు చూడురి సరిపోతాయా?
సరిపోతాయి.
ఏ సైడ్ ముగ్గు కదర్ నాకు ఉండాలి. ఓకే
సరే.
నేను మళ్ళీ వస్తా.
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా, జమేదారి కోయిలా, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, వాళ్ళనే రెడీ జమేదారి కోయిలా, బయలల్ల రాసులా జమేదారి కోయిలో, బయ్య బిడ్డ వాళ్ళ జమేదారి కోయిలా, ఎల్లు రాసులా జమేదారి కోయిలో, ఎల్లియ దుర్గ వాళ్ళ జమేదారి కోయిలా.
అరే సూపర్ వేసిరు గారా ముగ్గు. అయిపోయిందా ముగ్గు?
అయిపోయింది అయిపోయింది నాడు.
బ్రహ్మాండంగా ఉంది. ఒక సెల్ఫీ తీసుకుంటా ఆగురి. అరే రే రే రే, ఎక్సలెంట్ ఉన్నది. మీరు ఇంత మంచిగా ఎత్తారు అనుకోలేదురా నేను. అరే గీ ఇళ్ళకి ఎట్లా చేస్తుందని అనుకున్నా. ఆహా సూపర్ ఉన్నది. ఓకే thank you, వేసినందుకు thank you.
అయిపోయింది
అయ్యో ఓరి
అయిపోయింది. అప్పలి చేస్తుందా నాడు?
అప్పాలా నా ఏ రాదు.
ఏం చేస్తుంది మరి?
తినత్తది తినత్తది.
ముగ్గేమో ఆశ పెట్టించి మమ్మల్ని ఈడ పెట్టి పోతున్నావా? అమ్మ మమ్మల్ని మోసం చేసినావా? పోదాం పాయే.
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలా.
ఎందుకని మెచ్చుకోవాలి పిల్లగాని. సూపర్ అంటే సూపర్ ముగ్గేసి.